అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏం కావాలో తెలుసు, ఏ సమయంలో ఏది అందించాలో తెలుసు, మన ప్రగతిని తల ఎత్తుకుని జీవించే ఒక ఉన్నతిని ఇవ్వడం ఎలాగో ఆయనకు తెలుసు. ఇప్పటిదాకా మన రాష్ట్రంలో మనం ఎలా బ్రతుకుతున్నా కూడా అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లనే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తల ఎత్తుకుని జీవించే విధానాన్ని ఆయన ఎప్పుడు మనకు కనపరుస్తూ ఉంటారు. అందుకే ఆయన్ని విజనరీ లీడర్ అని అంటాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 5 ఏళ్ల నుంచి పడగొడుతూ విడగొడుతూ ప్రజలందరికీ ఎన్నో రకాలైన ఇబ్బందులు పెడుతూ ప్రగతి అనేది ఏంటో తెలియకుండా, నిజమైన సంక్షేమం అంటే ఏంటో కూడా తెలియకుండా ప్రజల్ని ఒక రకమైన స్థితిలోకి తీసుకెళ్ళిపోయి ఈరోజు ఓట్ల కోసం నోట్లు ఇస్తూ ప్రతి ఒక్కరిని మభ్య పెడుతూ భయపెడుతూ ఓట్లు తెచ్చుకుందామని ప్రయత్నిస్తా ఉన్నారు. వీటన్నిటికీ చెక్ పెడుతూ మనం రేపు మే 13 జరిగే పోలింగ్ లో మాక్సిమం 85 to 90% మన అపార్ట్మెంట్ వాసులు పోలింగ్ చేయాలని, ఇలాంటి ఒక అసమర్థ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను.